హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఇంకా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి రోజుదండి. ఉదయాన్నే 5 గంటలకు లేచి ఇంక ఇంట్లో పని అంతా చేసేసి ఇంకా అందరం కూడా తలస్నానం అయితే చేసేసాము.
పూజకు కావాల్సిన పత్రి కూడా కోసుకొచ్చేసామండి.
ఇంకా మామిడాకులు అయితే గుమ్మానికి కట్టడానికి, అలాగే నేరేడు ఆకులు, జామ ఆకులు, తులసి పత్రి అన్నీ కూడా పూజ కావాల్సిన పత్రి అన్నీ కూడా కోసుకొచ్చేసాను. ఇంకా గుమ్మానికి కడదామని ఇంక ఇలాగైతే తీసుకుంటున్నానండి. అన్నీ కూడా గమేలో వేసేసి శుభ్రంగా కడిగేసేసాను. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మీకు ఎలా రికమెండ్ అవుందో అలాగే వాళ్ళకి కూడా రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. దొడ్డేపిన 2 గుమ్మాలకి అలాగే కిచెన్లో గుమ్మానికి కట్టేశానండి ముందుగా అయితే. ఇప్పుడైతే ఈ గుమ్మాలకి అయితే కట్టేస్తున్నాను. అవతల గుమ్మం కూడా కట్టేశాను. 5 చొప్పున అయితే కడుతున్నానండి. అమ్మ అయితే బియ్యం పిండి అయితే ఉక్కబెడుతుందండి నైవేద్యాలు చేయడానికి. బెల్లం తాలికలు చేసామండి, అలాగే మోదకాలు, అలాగే ఉండ్రాలు అయితే చేసామండి. 3 రకాల నైవేద్యాలు చేసి పూజ అయితే చేసుకున్నామండి. చెల్లి వచ్చేసి అయితే కొబ్బరికాయలు అయితే ఒలిచి తిరుముడు అయితే తీస్తుందండి. నేనైతే ఇలాగే కట్టేస్తున్నాను. మొత్తం కూడా అన్ని గుమ్మాలకైతే కట్టేసి ఇంకా పాలీలు కూడా రెడీ చేయాలండి. మా అమ్మాయి చూడండి ఎలా వెళ్తుందో. ఇంకా పండగ అంటే కూడా ఇలాగే గుమ్మానికి అయితే తోరణాలు అయితే కట్టుకోవాలి కదండి. ప్రతి పండగ కూడా మేము తోరణాలు అయితే కడతాము. ఇంకా పాలిల్లు శుభ్రంగా కడిగేసామండి. కడిగేసి మొత్తం కూడా పసుపు అయితే రాసేసానండి. కుంకుమ బొట్లు అయితే పెట్టేసి ఇంకా పళ్ళు కూడా పసుపు రాసేసి శుభ్రంగా కుంకుమ బొట్లు అయితే పెడుతున్నామండి. ఇంకా మా అమ్మాయి చూడండి పక్క నుంచి అయితే ఇంకా ఆ పిల్ల రాస్తుందంట, ఇచ్చామంటుంది. చిన్నప్పటి నుంచి వినాయక చవితికైనా వరలక్ష్మి వ్రతానికైనా పాలిల్లు అయితే కట్టుకుంటామండి. ఎప్పుడు చూసినా మేమే గుచ్చుతాం. ఇంకా నాకైతే అప్పగించేస్తారు ఇది. ఇంకా మామిడాకులు అయితే కంపల్సరీ అంతా కూడా కడతాము. ఇంకా పసుపు బొట్లు అయితే పసుపు అయితే రాసేసాను కదండి. కుంకుమ బొట్లు అయితే మొత్తం కూడా పెట్టేశాను ఇలాగా. ఇంకా మనం మేక్ అయితే తగిలిచ్చేసి ఇంకా మామిడాకులు అయితే మొత్తం తాళ్ళకంతా కూడా మామిడాకులు కట్టేసి ఇంకా పళ్ళుకైతే పసుపు రాసేసి తాడెట్టి కట్టేస్తానండి. ఇంకా తగిలిచ్చేసానండి. ఇట్లా కూడా కొంచెం పసుపు అయితే రాసేసి ఇంకా ఎలక్కాయ, ఇంకా బత్తాకాయలు, యాపిల్స్కాయలు అన్ని రకాల పళ్ళుకైతే పసుపు అయితే రాసేసి బొట్టు అయితే పెట్టేశానండి. ఇంకా ముందుగా అయితే పాలకి అయితే మామిడాకులు అయితే మొత్తం దారాలు ఉన్నాయి కదండి, వాటికైతే ఇలాగైతే కట్టేస్తున్నాను. కట్టేసి అప్పుడు పళ్ళు అయితే కడతాను. ఇలాగైతే కట్టేసానండి మొత్తం కూడా మామిడాకులు పైదాకా కట్టేసి ఇంకా పళ్ళు అయితే మొత్తం అన్నీ కూడా ఇంక ఇలాగైతే కట్టేస్తున్నాను.
జొన్న పొత్తులు వినాయకుడి పక్కన అయితే పెడదాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. ఇంకా జొన్న పొత్తులు కూడా తర్వాత అయితే పాలేళ్ళకే కట్టేశాను. ఇంక ఇలాగైతే కట్టేస్తున్నానండి. ఇంకా అమ్మ అయితే శనగపప్పు ఉడకబెడుతుంది. ఇంకా మోదకాల్లో స్టఫింగ్ పెడతాం కదండి, అందుకోసం ఉడకబెట్టి దాంట్లో కొబ్బరికాయ అలాగే బెల్లం వేస్తాను. ఇప్పుడు ఇంగోండి ఇలాగైతే కట్టేశాను. ఇంకా ఇప్పుడైతే తాలికలు అయితే మొదలు పెట్టాలి. ఇంకా అమ్మ అయితే తాలికలు అయితే చేస్తుందండి. ఇంకా ఒక గిన్నెలో వాటర్ వేసి మరిగిస్తున్నాను. ఇంకా తాలికలు చేసేసి ఇంకా కొబ్బరికాయ తిరుముడు కూడా వేసేస్తాను దాంట్లో. తర్వాత కొబ్బరికాయ తిరుముడి ఇంక నీళ్లు మరిగాక ఇంకా తాలికలు అయితే వేసేస్తామండి. ఇంకా అమ్మ నేను కూడా చేసేస్తున్నాము. ఇంకా ఎలా అయితే చేస్తున్నామండి. ఇంకో శనగపప్పు కొద్దిగా వాటర్ తక్కువైందని ఇంకా అమ్మ అయితే వేస్తుంది. ఇంకా అమ్మ కూడా చేస్తుంది. ఇంకా చూస్తుంది ఇంకా శనగపప్పు ఉడికిందో లేదో అని. అంటే ముందుగా నానబెట్టుకుంటే గమ్మున ఉడికిపోయానండి. అప్పటికప్పుడు నానబెట్టాము, అంతగా ఉడకట్లేదు గమ్ముని. నేనైతే ఇలా చేసేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే చూస్తుంది. ఇంకా కొద్దిగా వాటర్ అయితే వాటర్ ఏమంటుంది, వాటర్ వేస్తున్నాను. ఇంకా తిరుముడు అయితే ఇంకా తాలికలో వేసేస్తుందండి. నీళ్ళైతే మరిగిపోయినాయి. ఇంకా తిరుముడు అయితే మరిగాక కొబ్బరికాయ తిరుముడి అప్పుడైతే తాలికలు వేస్తాము. ఇంకా తిరుముడి అయితే వేసేస్తుంది. ఇంకా తాలికలు అయితే ఇలా కాకుండా మామూలుగా ప్లేట్ ఉంటుంది కదండి, టిఫిన్ ప్లేట్, అలాగా ప్లేట్ తీసుకుని దాని మీద బియ్యం పిండి వేసుకుని ఇలా ఒక చేత్తో అంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. రెండు చేతులు యూజ్ చేయలేని వాళ్ళు ఇలాగైతే చేసేయచ్చండి. ఇంకా మరిగిపోతుంది. ఇంకా చేసిన తాలికలన్నీ కూడా దాంట్లో వేసేద్దామని మరుగుతుందండి. ఇంకా వేసేస్తాను. ఇంకా అన్నీ కూడా వేసేస్తున్నాను. అమ్మ చేసినవి నేను చేసినవి కూడా. ఇంకా తాలికలు అయితే ఇలా ఉడుకుతున్నాయండి. పక్కన శనగపప్పు అయితే ఉడికిపోయింది. దాంట్లో ఇంకా కొబ్బరికాయ తినుముడు అయితే వేసేయాలి. ఇంకా తాలికలు అయితే అయిపోతే ఇంకా మోదకాలు ఉండ్రాలు అయితే చెయ్యాలండి. ఇంక ఈ రెండు చేసేస్తే ఇంకా పూజకాడ అయితే రెడీ చేసుకోవాలి. ఇంకోండి శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇంకా కొబ్బరికాయ తిరుముడు కూడా వేసేస్తున్నాను. తర్వాత అయితే బెల్లం వేస్తాను. ఇంకా కొంచెం ఉడికాక అప్పుడైతే బెల్లం వేస్తాను. శనగపప్పు అయితే ఇంకా కొబ్బరికాయ తిరుముడు అయితే ఒకసారి అయితే బాగా కలిపేసుకొని ఇంకా తాలికలు అయితే ఉడికిపోయాలండి. ఇది కూడా స్టఫింగ్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా బెల్లం అయితే వేసేస్తాను. ఇంకా బెల్లం కూడా వేసేసానండి. ఇంకా చెత్తగా ఆడిపోతుంది కదండి ఏదన్నా వంటలు చేసినప్పుడు, ఇంక వెంటనే తుడిసేసుకుంటే తర్వాత ఇంక ఈజీగా ఉంటుంది. ఇంకోండి రెడీ అయిపోయింది. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉండ్రాలు మోదకాలు అయితే చేసేద్దాము.
ఇంకా అయిపోయిందిలేండి, కట్టేస్తాను. పక్కన తాలికలు కూడా అయిపోయినాయి, ఇది కూడా కట్టేస్తాను. ఇంకా బాగా చిక్కబడిపోయిందండి. నాకు చాలా ఇష్టం అండి తాలికలు అంటే, చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా మోదకాలు అయితే రెడీ చేసుకుందామండి. బియ్యం పిండి అయితే ఉక్కబట్టేసింది. ఒక రౌండ్ షేప్లో మొత్తం కూడా చేసేసుకుందాము. ఇంకా మోదకాలు ఎలా చేస్తానండి, కొద్దిగా ఒక బియ్యం పిండి తీసుకుని రౌండ్ షేప్లోని ఇలా గ్లాస్తో పెట్టి ఇంక మోదకాలు మనకి చేసుకునేది లేకపోయినా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా గ్లాస్ పెట్టామనుకోండి, ఇలా పెడితే కొంచెం రౌండ్గా కిందకి దిగుతుంది. దాంట్లో స్టఫింగ్ అంతా పెట్టేసి నేను చేస్తాను చూడండి. నిజంగా మోదకాలు చేసుకుంటాం కదండి, ఆ షేప్లోనే వచ్చి నేను చాలా నీట్గా వచ్చినాయి. ఇంకా స్టఫింగ్ అంతా కూడా దాంట్లో పెట్టేస్తున్నాను. పెట్టేసి ఇలాగని మోదకాల షేప్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలాగ పైకి పనేసి ఇలా అయితే ఇలా చేసేసుకుని మనకి మోదకాల షేప్ రావాలంటే ఒక స్పూన్ అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్ తీసుకుని ఇలాగైతే ఘాట్లు పెట్టుకోవాలి. సేమ్ ఇంక మోదకాలు ఎలా ఉంటాయో అలాగే కనిపిస్తాయండి. చాలా బాగా వచ్చినాయి అన్నీ కూడాని. ఇంకా అమ్మ అయితే ఉండ్రాలు అయితే చేస్తుందండి. ఇంకా ఇలా పెట్టేశాను, చాలా బాగా వచ్చింది. ఇంగోండి ఒకటి అయితే చేసేసాను. ఇంకా కనుమవన్నీ కూడా చేసేయాలి. మొత్తం అయ్యాకైతే మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంగోండి ఇలాగైతే చేసేస్తున్నాను. ఇంకా ప్లేట్లు అయితే పెట్టేస్తున్నాను చేసినవన్నీ కూడాని. చాలా నీట్గా వస్తున్నాయి. ఇంగోండి ఇలాగైతే చేసాను చూడండి, భలే వచ్చింది. మా అమ్మ అంటుంది ఎల్లుల్లిపాయలా ఉందంటుంది, సేమ్ అలాగే ఉందండి. చాలా బాగా వచ్చినాయి. ఇంగోండి అన్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా ఇవి ఉడకబెట్టడానికి ఇడ్లీ పాత్రలో కొద్దిగా వాటర్ వేసానండి. ఇంకా పైన పెట్టేస్తే ఉడికిపోతాయి ఇవి. ఇంక ఇలా పెట్టేస్తున్నాను మొత్తం అన్నీ కూడాని. ఇంకోండి ఇలా అయితే పెట్టేస్తున్నాను మొత్తం అన్నీ కూడాని. ఇంకా దానిపైన ఉండ్రాలైనా అదంతా కూడా చేసి అవన్నీ కూడా పెట్టేయాలి.
ఇంకా మొత్తం అన్నీ చేసేసాను. ఇప్పుడైతే ఉండ్రాలు అయితే చేసుకుందాము. అమ్మ అయితే ఉండ్రాలు చేసింది కదండి, నేనైతే ఆ స్టఫ్ ఉంటుంది కదా అది ఇది కలిపేసి ఇంకొక ఉండ్రాల కింద చేస్తున్నాను, కుడుముల కింద చేసేస్తున్నాను. ఇంకా ఎలకలకు కూడా చేసామండి మేము. ఈ వినాయక చవితికి ఎలకలకు కూడా పెట్టాలి కదండి. మా ఇంట్లో ఉన్న ఎలకలకు కూడా ఉండ్రాలు అయితే చేసి పెట్టాము. నిజంగా ఇలా వెళ్ళినప్పుడు ఇలా పెట్టేసామండి, పట్టుకెళ్ళిపోయి కూడా తినేసినాయి, అన్నీ కూడా తినేసినాయి అండి కుడుములు అయితేని. ఇంకోండి ఇలాగైతే చేసేసాను. ఇంకా అమ్మ చేసినవన్నీ కూడా వేసేస్తున్నాను దాంట్లోని. ఇంకా అన్నీ కూడా వేసేసి నేను మొత్తం ఇవన్నీ కూడా చేసేస్తున్నానండి. మొత్తం ఇలాగైతే కలిపేసాను, బెల్లం అదంతా తిరిమిడి అంతా కలిపేసి దీంట్లో ఇంకా ఉండ్రాల కింద చేసేస్తున్నానండి. ఇంకా అవన్నీ కూడా ఎలకలకైతే చేసిందండి. ఇంకా అవన్నీ కూడా ఇంకా ఎలకలకైతే అవి కూడా పెట్టేసి నిజంగా చాలా బాగా తినేసినాయి అన్నీ కూడా ఎలకలు. అట్లకి కూడా పెట్టాలి కదండి, మనం తిన్నా కూడా ఇట్లకి కూడా పెట్టాలి కదా, ఎలకలకు కూడా చూసుకోవాలి కదా. ఇంకా అన్నీ అయితే ఇలా పెట్టేశాను మొత్తం అన్నీ కూడాని. ఇంకా ఇవి కూడా వేసేస్తున్నాను నేను చేసినవి అన్నీ కూడాని. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా పూజ అదంతా ఎలా చేసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇది కొంచెం లెంత్ అయిపోయిందని ఇంకా దీంట్లో పెట్టలేదండి. ఇంక మళ్ళీ ఎక్కువగా చూడరు కదా, ఫుల్గా చూడరు కదా. పక్క నుంచి అయితే వర్షం వచ్చేస్తుందండి. ఇంకా రోజంతా వర్షం వచ్చేసింది వినాయక చవితి రోజుని. ఇంకా మా అమ్మాయికి అయితే గౌన్ వేసేసి రెడీ చేస్తున్నానండి. ఇంకెంత ఇబ్బంది పెట్టిందో తలదివించుకోవడానికి. ఇంకా రెండు జడలు వేసేసి ఇంకా చామంతి పూలు అయితే పెట్టేశానండి. చాలా బాగుంది. ఇంకా పెట్టేశాను కదండి, కుడుములు అయితే ఉడికిపోతున్నాయి. ఇంకా మేమైతే రెడీ అయిపోదామని ఇంకా వచ్చేసామండి. ఇంకా అందరూ రెడీ అయిపోతున్నారు, చెల్లైనని ఇంకా అమ్మాయినని. వర్షం అయితే చాలా గట్టిగా వస్తుంది. ఇంకా రెండు జడలు వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే అలా ఎంచుకుంటుంది కానీ అస్సలు ఎంచుకోదండి, అస్సలు. ఇంకా ఒకరు ఎత్తుకోవాల్సిందే. ఇంకా రెడీ అవ్వాలి రెడీ అవ్వాలి పువ్వులు పెడతానని చెప్పేటప్పటికి వచ్చింది. ఇంకా తలదూవుతున్నాను. ముందైతే దాక్కుంది వెళ్ళి వేయించుకోను అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి ఇంక బాగా వేస్తున్నాను అనమాట మొత్తం రెండు జడలు కూడా. ఇంక ఇలాగైతే దువ్వేశాను. దువ్వేసి ఇంక చామంతి పూలు అయితే పెట్టేశాను.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. పూజ ఎలా చేసుకున్నాం అదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా, ప్లీజ్. పిల్ల ఇంకా వాళ్ళ డాడీలా ఉంటుందండి. ఇంకా అస్సలు నా పోలికే రాలేదు ఒక పోలిక కూడాని. ఇంకా ఎయిర్ వదిలేస్తే ఇంకా వాళ్ళ డాడీ చూసినట్టు అనిపిస్తుంది. సేమ్ ఇంకా డీటెయిల్ దిగిపోయినట్టే. ఇంకా సొట్టబొక్కలైనా పడతాయండి, ఇంకా మా ఆయనకు కూడా పడతాయి. ఇంకా పూలైనా పెట్టేసి ఇంకా రెడీ, పిల్లల్ని రెడీ చేస్తాం అనుకుంటే నేను రెడీ అవ్వచ్చు. ఇంకా అందుకే ఇప్పుడు ఏదైనా పండగ వచ్చినా ఎట్లా వచ్చినా ముందు మా అమ్మాయిని అయితే రెడీ చేసేస్తానండి, తర్వాత నేనే రెడీ అవుతాను. ఇంక ఇలా అయితే పెట్టేశాను. ఇంకా ఆ జల్లోటి ఈ జల్లోటి అయితే పెట్టేశాను. వీడియో అయితే దీంతో ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా తర్వాత నుంచి ఇంకా పూజ కాడ రెడీ చేసుకోవడం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.